హైకోర్టు తీర్పు ద్వారా అయినా మంథని నియోజకవర్గంలో పోలీసులు తీరు మార్చుకోకపోతే మంథని నుంచే ప్రళయం మొదలవుతుందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ హెచ్చరించారు. గురువారం మంథని పట్టణంలోని రాజగృహలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మంథని నియోజకవర్గంలో పోలీసుల అరాచకాలు పెరిగిపోతున్నాయని, దుద్దిల్ల కుటుంబానికి ఎప్పుడు పదవులు వస్తే అప్పుడు వాళ్ళ నిజస్వరూపాలు బయటపడుతున్నాయని పేర్కొన్నారు. దుద్దిల్ల కుటుంబానికి వత్తాసు పలికే పోలీసులను ఇప్పటికే అనేక మార్లు హెచ్చరించామని, ఇప్పటికీ తీరు మార్చుకోకపోతే ఉపేక్షించేది లేదన్నారు. ప్రభుత్వం ప్రతిపక్షాల గొంతు నొక్కడానికి పోలీసులను వాడుకుంటున్నదని, కోర్టు తీర్పుతోనైనా పోలీసులు కన్ను తెరవాలని ఆయన హితవు పలికారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మంథని నియోజకవర్గంలో పోలీస్ అరాచక పాలన duddilla sridhar వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు పదవులు వస్తే అప్పుడు వాళ్ళ నిజ స్వరూపాన్ని చూయించడము వాళ్ళకు పరిపాటిగా మారిపోయింది. నేను దుద్దిల్ల శ్రీధర్ను అనేక సందర్భాలలో హెచ్చరించడం జరిగింది. వారికి వత్తాసు పలుకుతున్న పోలీసులను కూడా అప్రమత్తం చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాను. అప్రమత్తం చేయడానికి కారణం ఏంటంటే ఆ పోలీస్ అంతా కూడా ఎస్సీ బీసీలు ఉన్నారు. ఈ duddilla sridhar వాళ్ళ కుటుంబం వారు వాడుకొని కరివేపాకులాగా పడేస్తారు తప్ప వాళ్లకు మీ మీద ఏమాత్రం ప్రేమ ఆప్యాయతలు ఉండవు. వారికి ఎదుటి వాళ్ళ మీద మిమ్మల్ని ఉపయోగించడానికి వినియోగించుకుంటారనే విషయాన్ని అప్పుడప్పుడు అప్రమత్తం చేస్తున్నా. ఇవాళ మరీ ముఖ్యంగా మనము సూక్ష్మంగా పరిశీలిస్తే 21 నెలలు అయిపోయింది duddilla sridhar ఆయన మేనిఫెస్టో 420 హామీలకు చైర్మన్గా ఉన్న వ్యక్తి యూత్ డిక్లరేషన్ కావచ్చు, మహిళా డిక్లరేషన్ కావచ్చు, రైతు డిక్లరేషన్ కావచ్చు, కనీసం అన్నమో రామచంద్ర అని ప్రభుత్వం వైపు చూసే వృద్ధులు వికలాంగుల గురించి 4,000 6,000 ఇస్తాన్న పెన్షన్ కావచ్చు, వీటి గురించి ఆలోచించినటువంటి ఈ duddilla sridhar ఇవాళ మనం ప్రపంచమంతా చూస్తూ ఉన్నది ఏది? నేపాల్. నేపాల్లో సోషల్ మీడియాను వాళ్ళు నిలువరించారు. ఎందుకు? ప్రభుత్వాలు మీరు విలాసాలు గడుపుతూ ఉన్నారు మా ఆశీస్సులతోటి, కానీ మా ఆకలి గురించి ఆలోచిస్తలేరని యువకులు సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉంటే దాన్ని జీర్ణించుకోలేనటువంటి నేపాల్ ప్రభుత్వం ఆంక్షలు విధిస్తే నేపాల్లో ఏ పరిస్థితి అవుతున్నదో ఇవాళ మనం ప్రపంచం అంతా కూడా చూస్తున్నాం, మనం కూడా చూస్తున్నాం. కనుక నా duddilla sridhar నువ్వు గుర్తుపెట్టుకోవాలి, ఈ మంతిని ఎక్కువ శాతం సింహ భాగం నీ అయ్యా నువ్వు మాత్రమే పరిపాలించిండ్రు. 21 నెలలు గడిచినాయి, 21 మందికి ఉద్యోగాలు ఇప్పియలే, 21 కార్యక్రమాలు నువ్వు చేయలే. కనుక ఇవాళ సోషల్ మీడియా ద్వారా ప్రశ్నించే హక్కు ఉన్నదని ఖచ్చితంగా రాజకీయ పార్టీలను, ప్రజలతో ఓట్లేసుకొని గెలిచినటువంటి నాయకులను నిలదీసే హక్కు ఉన్నదని నిన్న మన రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పిచ్చింది. ఎట్లా పడితే అట్లా కేసులు పెట్టద్దని, కేసులకు ఒక పద్ధతి అంటూ ఉండాలని నిన్న హైకోర్టు మిమ్మల్ని హెచ్చరించింది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి మీరు. నేను అందుకే పోలీసులను కూడా కళ్ళు తెరవండి అంటున్నా. ఏమంటుంది ఆ బాలు ఎవరైతున్నారో శశిధర్, నల్ల బాలు ఎవరైతున్నారో అలియా శశిధర్ ఎవరైతున్నారో, కాంగ్రెస్ పాలన రాష్ట్రానికి కొరడ దెబ్బల్లాంటి చీడ పురుగు లాంటిది అని ఆయన వ్యాఖ్యానించారు. అంతే, దానికి కేసులు పెట్టి ఆయన అరాచకం చేసింది. ఇవన్నీ కూడా కొట్టేసింది నిన్న హైకోర్టు. హైకోర్టు ఏమనేది కొట్టేస్తూ 9 రాష్ట్రాలలో కేసులన్నింటిని కూడా పరిశీలించడం, పరిశీలిస్తే కేసులన్నీ కూడా కానిస్టేబుల్ ఎఫ్ఐఆర్ చేస్తూ ఉన్నారు. ఇది అవమానం అని చెప్పింది హైకోర్టు. అంతేకాకుండా ఇవాళ ఎవరి మీదనైతే ఆరోపణ ఎదుటి వ్యక్తి చేస్తాడో ఆరోపించబడ్డ వాళ్ళు, అంటే నా మీద ఎవరన్నా ఆరోపణ చేస్తే నేనే స్వయంగా దరఖాస్తు చేయాలి తప్ప నా తరపున మా ఎంపీకో మా జెడ్పీటీసీ పోయి దరఖాస్తు ఇచ్చడానికి అవకాశం లేదని హెచ్చరించింది. కనుక ఇవాళ నేను ఈ మంత్రి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, తెలంగాణ పోలీసును కూడా హెచ్చరిస్తున్నా, మీరు కళ్ళు తెరవండి అని మళ్ళొకసారి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే మీకు ఉద్యోగం ఇచ్చింది, మళ్ళీ చెప్తున్నా పదే పదే, భారత రాజ్యాంగం మాత్రమే, ఈ లుచ్చా కాంగ్రెస్ పార్టీ కాదు, ఈ రేవంత్ రెడ్డి అయితే అసలే కాదు, duddilla sridhar కానే కాదని చెప్తున్నా. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్పగా నిజంగా ఒకవేళ వారే గిట్లా ఆలోచించి ఇంత గొప్ప రాజ్యాంగం రాయకపోతే ఇదే కాంగ్రెస్ పార్టీ చదువున్న వాళ్ళకే, భూములున్న వాళ్ళకే, ఆస్తులున్న వాళ్ళకే ఓటు ఉండాలన్నది, గౌరవం ఉండాలన్నది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలను చదివి ఈ దేశంలో ఉన్నటువంటి ఇది అవమానాలు, అంటరానితనం, ఆర్థిక పరిస్థితులు, అసమానతలను చూసి గొప్ప రాజ్యాంగాన్ని ఇస్తే మీరు కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతా ఉన్నారు పోలీసులు. కనుక ఇప్పటికైనా నేపాల్ పునరావృతం కాకుండా ఎందుకంటున్నా అంటే ఈ మాట పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే 420 హామీలకు చైర్మన్ duddilla sridhar, 420 హామీలు రాసినటువంటి duddilla sridhar, ఇక్కడ నుంచి ఆ ప్రళయం వస్తుంది. నువ్విప్పటి వరకు నీ అయ్యా నువ్వు 40 సంవత్సరాలు నియోజకవర్గంలో అత్య ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ప్రజానీకం నీకు ఓట్లేస్తే వారి కోసం 1% కూడా ఇప్పటి వరకు నువ్వు పనిచేయలే. పని చేయకపోవడం కాక ఇవాళ నువ్వు ఉక్కు పాదం పెడతా, పోలీసులను వాడుకుంటా, ఇప్పటికే పదే పదే హెచ్చరించిన పోలీసులను కూడా మీరు అవమానపడతారు, బాధపడతారు. మీకు ఒక్కటే చెప్తున్నా నేను, మేము జైలు పోయేస్తే మాకు ఇంకా పెద్ద పెద్ద పదవులు వస్తాయి, కానీ మీరు జైలు పోతే మీ కుటుంబాలు రోడ్డు మీద పడతాయి, మీ కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. అది గుర్తుపెట్టుకోవాలి పోలీసులు. కనుక మాకు జైళ్లకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. మా అంటే ఓ రోజు రెండు రోజులు మీరు పైచాచిక ఆనందం పొందుతారు కావచ్చు, కానీ మీరు పోలీసు వాళ్ళు జైలు పోతే ఈ duddilla sridhar, ఈ duddilla sridhar తమ్ముడు జోకర్ సీనో మిమ్మల్ని కాపాడరు గాక కాపాడరు అనే విషయాన్ని మళ్ళొక్కసారి గుర్తు చేస్తున్నా. ఇప్పుడు హైకోర్టులు ఎంటర్ అవుతున్నాయి, ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఏకతాటి మీద చూస్తా ఉన్నారు. 21 నెలలైంది, యూరియా బస్తాల కోసం రైతులు అంగలారుస్తా ఉన్నారు, రోడ్ల మీద నిలబడతా ఉన్నారు. ఇవాళ యూరియా బస్తాలు ఇయ్యలేనటువంటి దద్దమ్మలు పోలీసులు మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ యూరియా బస్తాలను బ్లాక్ మార్కెట్కి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే స్వయంగా ఇస్తూ రైతులను అరిఘోష పుచ్చుకుంటున్నటువంటి ఈ duddilla sridharకు సంబంధించిన ఆయన తమ్ముని మీద, ఈ duddilla sridharకు సంబంధించినటువంటి నాయకుల మీద మీరు కేసులు పెట్టాలి ఒకవేళ పెట్టాల్సి వస్తే. కానీ సోషల్ మీడియాలో మా వాక్ స్వతంత్రాన్ని మీరు ఒత్తి పడతా అంటే ఊరుకోం గాక ఊరుకోమనే విషయాన్ని ఈ సందర్భంగా మళ్ళొకసారి గుర్తు చేస్తూ మీకు చెప్తున్నా, మళ్ళీ 420 హామీల చైర్మన్ duddilla sridhar, నువ్వు అది మర్చిపోవద్దు. నేను చదువుకున్న వాడిని, నేను ఎల్ఎల్బి చేసిన, ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివినా అని నువ్వు గొప్పలు చెప్పుకున్నావు కదా. ఈ రైతులు ఆడవాళ్ళ మీటింగ్లలోకి వెళ్ళి ఈ బెల్ట్ షాపులు ఉండయి, నేను సోనియమ్మకి చెప్తా 500 ఇది బోనస్ ఇస్తా అని కాపోళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడినటువంటి విషయాలు మర్చిపోరుగాక మర్చిపోరు. కనుక వీటి మీద దృష్టి పెట్టండి. మీరు ఖచ్చితంగా అడుగుతాం, నిలదీస్తాం. అది సోషల్ మీడియానా? నిన్న ప్రెస్ మీట్ పెడితే మా మాజీ ఎంపీటీసీ మీద కేసు పెట్టారు. ప్రెస్ మీట్ పెడితే మా మాజీ ఎంపీటీసీ మీద కేసు పెట్టారు. ప్రెస్ మీట్లో ఏం తప్పు మాట్లాడిండో ఇవాళ మా రామగుండం ఏఎస్పీ జవాబు చెప్పాలి సమాజానికి. అడుగుతాం ఎన్ని కేసులు ఏమైనాయో ఖచ్చితంగా ఇప్పటికైనా చీవాట్ల నుంచి బయటికి రావాలి పోలీస్, పిచ్చి కేసుల నుంచి మీరు బయటికి రావాలని హెచ్చరిస్తూ, ఊరుకోరు ఊరుకోరు ఊరుకోరు, బీఆర్ఎస్ శ్రేణులు ప్రజల పక్షాన పోరాడతారు. duddilla sridhar కుటుంబ నీతిని, వాళ్ళ జాతిని ఈ సమాజం ముందు దోషులుగా నిలబెట్టే దానికోసం ఎవ్వరు కూడా వెనుకడే ఏరని, అది జాగ్రత్తగా పోలీసులను దుద్దిల్ల కుటుంబం గమనించాలని నేను తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.